యూట్యూబ్లో ఫేస్తో పని లేదు, మనకన్నా దారుణంగా ఉన్న 2 సంవత్సరాల నుంచి యూట్యూబ్ కోసం అయితే కష్టపడుతున్నానండి. ఇది 4వ ఛానల్ అండి. 3 ఛానల్ ఎగిరిపోయి నా మీద అయితే నేను చేశాను. ఆ మిస్టేక్ల వల్ల నా ఛానల్ అయితే పోయినాయి. ఏంటి ఆ నేను లావుగా ఉన్నానని నువ్వు పని చేయలేవు, పనికి వచ్చిన దండగని చాలామంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజైతే నా ఛానల్ అయితే monetization అయితే అయ్యింది. దగ్గర దగ్గర 2 సంవత్సరాల నుంచి యూట్యూబ్ కోసం అయితే కష్టపడుతున్నానండి. చాలామంది ప్రోత్సహించినారు. నేను యూట్యూబ్లో చేరాలని చాలా ఆశపడ్డాను. 2 సంవత్సరాల కిందట అయితే యూట్యూబ్లో ఎలాగైనా సాధించాలని చెప్పేసి నేనైతే ఇప్పుడు దాదాపుగా ఇది 4వ ఛానల్ అండి. 3 ఛానల్ ఎగిరిపోయి నా మిస్టేక్స్ వల్ల చాలామంది చెప్పారు. అయినా సరే నేను వినకుండా నా తెలిసి తెలియని కంటెంట్తో పెట్టాను. ఫస్ట్ అయితే నేను మూవీ సాంగ్స్ బిట్లు మీడు కామెడీ సీన్స్ అయితే డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టాను. ఫస్ట్ ఛానల్ అయితే పోయిందండి. అలాగే చాలా మిస్టేక్లు అయితే నేను చేశాను. ఆ మిస్టేక్ల వల్ల నా ఛానల్ అయితే పోయినాయి. ఏంటి ఆ మిస్టేక్స్ అనేది ఈ వీడియోలో పూర్తిగా చూడండి. అలాగే నాలాగా కూడా మీరు ఆ మిస్టేక్ చేయకండి. అలా అంతకుముందు వీడియోకి కొంచెం లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ అయిందంటే దగ్గర దగ్గర 2 సంవత్సరాల కిందట నేనైతే యూట్యూబ్ క్రియేట్ చేయాలనుకున్నాను. అప్పుడు పనులు లేవండి పెద్దగా, కనీసం తింటాకు కూడా ఉండేది కాదు. ఆ టైంలో నన్ను చాలామంది పనికొస్తానని పిలిచినా సరే ఎవరు నన్ను పట్టించుకోలేదు. ఎందుకంటే నేను లావుగా ఉన్నానని, నువ్వు పని చేయలేవు, పనికి వచ్చిన దండగాని చాలామంది నన్ను హేళన చేశారు. ఏంట్రా బాబు ఈ కర్మ మనకని దేవుడు అనుకుంటే యూట్యూబ్లో నేనైతే ఒక వీడియో అయితే చూశాను. అది అన్వేష్ అన్న వీడియో. ఆ వీడియోని చూసి నేనైతే చాలా ఇంప్రెషన్ అయ్యాను. ఒకరిని బతులాడే పని లేకుండా, ఒకడి కింద ఒకరి కింద పని చేసే పని లేకుండా మన సొంతంగా మనం అనేది ఒక పని చేసుకుని అది క్రియేట్ చేసి ఛానల్ క్రియేట్ చేసి మనం కూడా ఒక రూపాయి సంపాదించుకుందామన్న ఆలోచన అయితే నాకైతే వచ్చిందండి. అప్పటి నుంచి నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశానండి. క్రియేట్ చేసి దాంట్లో movie scenes, comedy scenes download చేసి అప్లోడ్ చేశాను. కాపీరైట్ స్ట్రైక్ పడి 3 ఛానల్ మొత్తం డిలీట్ అయిపోయిందండి. సెకండ్ ఛానల్ వచ్చేసేసి మూవీస్ హిట్స్ అండ్ ఫ్లాప్స్, అంటే ఎన్టీఆర్ హిట్స్, పవన్ కళ్యాణ్ హిట్స్ ఇలాగ ఇమేజెస్ డౌన్లోడ్ చేసుకుని యూట్యూబ్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇచ్చానండి. 3 నెలలు కష్టపడ్డాను ఆ ఛానల్కి. తీరా కష్టపడి monetization కి వెళ్ళిన తర్వాత రిసీవ్డ్ కంటెంట్ అని వచ్చింది. ఏంటి ఇలాగ రిసీవ్డ్ కంటెంట్ వచ్చిందని చెప్పేసి ఒక క్రియేటర్కి నేను ఫోన్ చేశాను. 3000 అయిద్ది, అది తీసేసి monetization చేసేస్తానని. ఆ 3000 లేకే కదా నేను ఈ యూట్యూబ్ క్రియేట్ చేయాలనుకున్నది దాన్ని చెప్పేసి నేను ఆ ఛానల్ అయితే వదిలేసానండి. ఒకవేళ చేసినా సరే, డబ్బులు ఇచ్చి మనం చేసుకున్నా సరే ఆ ఇమేజెస్ డౌన్లోడ్ చేసి పెట్టడం వల్ల ఛానల్ ఎప్పటికైనా సరే ప్రాబ్లం అయిందని చెప్పేసి ఒక క్రియేటర్ అయితే నాకు చెప్పాడు. సర్లేమని అలా పక్కన పెట్టేశాను. దాదాపుగా సంవత్సరం అయితే ఖాళీగా ఉన్నానండి. ఎలా ఇచ్చేయాలి యూట్యూబ్ని, ఎలా ఇది అవ్వాలి, ఎలా మనం యూట్యూబ్ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా ఎలా అవ్వాలని కసితో చాలా సంవత్సరం ఒక సంవత్సరం అయితే వెయిట్ చేశాను. వెయిట్ చేసిన తర్వాత నేను యూట్యూబ్లో కొంతమంది క్రియేటర్స్ పెట్టిన వీడియోస్ అయితే చూశాను. మధు రాక్, మధు టెక్ ఛానల్ ఒకటి, దీపక్ ఛానల్ ఒకటి, ఇలాగ ఇద్దరు ముగ్గురు చూశానండి. వాళ్ళు ఏమంటున్నారంటే ఓన్గా ఫేస్ చూపించి వీడియో చేయండి, మీ ఛానల్కి ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. గూగుల్ సినిమా గురించి అన్నిటి గురించి అన్నీ మీకు అనవసరం. ఒకవేళ వచ్చినా సరే సాంగ్స్ డౌన్లోడ్ చేసినా పెట్టినా సరే మీకు ఎప్పటికైనా సరే కాపీరైట్ స్ట్రైక్స్ అయితే పడతాయి. మీ ఛానల్ ఎప్పటికైనా డిలీట్ అయిపోద్ది. మీరు ఎంత కష్టపడి చేసినా సరే మీకు ఫలితం అనేది దక్కదు అని చెప్పేసి ఓన్గా ఫేస్ చూపించి వీడియోస్ అయితే చేయమన్నారు. నాకు ఆ చెప్పంగానే నాకు చాలా గిల్టీగా అనిపించింది. మన మొహం ఎవరు చూస్తారా, మన దగ్గర ఏం కంటెంట్ ఉందా, మన దగ్గర ఏం టాలెంట్ ఉండదని చాలామంది హేళన చేస్తారు, బ్యాడ్ కామెంట్స్ పెడతారని చాలా వీడియోలో మనం చూసాం. బ్యాడ్ కామెంట్స్ మరీ దారుణంగా పెడతారు. అవతల వాళ్ళు బాధపడుతున్నారన్న ఫీలింగ్ కూడా లేకుండా బ్యాడ్ కామెంట్స్ అయితే పెడతారు. అవన్నీ ఆలోచించుకుని ఒక సంవత్సరం అయితే గ్యాప్ తీసేసుకున్నానండి. తర్వాత నేను కొబ్బరికాయలు ఒలవడానికి అయితే పనికైతే స్టార్ట్ అయిపోయాను. ఇంకా ఆ స్టార్ట్ అయిన కొద్ది రోజుల్లోనే నేను ఒక ఛానల్ అయితే క్రియేట్ చేశాను. సరదాగా క్రియేట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే మొదలుపెట్టాను. యూట్యూబ్లో చూసుకుంటా ఎలా అప్లోడ్ చేయాలి ఏంటనేది అయితే నేను చేసి ఆ ఛానల్ అయితే పెట్టాను. పెట్టిన తర్వాత యూట్యూబ్ కోసం మంచి మొబైల్ అయితే ఒకటి తీసుకుందాము, పాత మొబైల్ కెమెరా సరిగ్గా రావట్లేదని చెప్పేసి కొత్త మొబైల్ తీసుకున్నాను. మీ తీసుకున్న తర్వాత మిస్టేక్ చేశాను. అది ఎలాగంటే మనకు ఈ పాత ఫోన్లో ఉన్న ఛానల్ కొత్త ఫోన్లోకి ఎలా రావాలో తెలియదు నాకు. తెలియకుండా ఏం చేశానంటే ఆ ఫోన్లో ఉన్న మొత్తం రీస్టార్ట్ కొట్టేసాను. రీస్టార్ట్ కొట్టేసి ఫోటోలు వీడియోలు ఈ ఫోన్లో ఎక్కించుకుని రీస్టార్ట్ కొట్టేసాను. కొట్టేసిన తర్వాత ఈ కొత్త మొబైల్లో యూట్యూబ్ ఓపెన్ చేయండి మనకైతే ఓపెన్ అవ్వట్లేదు. మామూలుగా ఛానల్ అయితే చూపిస్తుంది కానీ ఓపెన్ అవ్వట్లేదు. సర్లే అని చెప్పేసి ఇదేం కర్మరా బాబా అని చెప్పేసి మళ్ళీ చేసి కొత్త సిమ్ కొనుక్కొని మళ్ళీ యూట్యూబ్ అకౌంట్ అయితే క్రియేట్ చేశాను. క్రియేట్ చేసి అప్పుడు నేను అన్నీ తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఏం చేయాలి, ఎలా చేయాలి, నేను చేసే పనే చేయాలా, వేరేది ఏదైనా చేయాలని చెప్పేసి చాలా ఇబ్బంది పడ్డాను. సర్లేమని సరదాగా వీడియో అయితే తీసి నార్మల్గా నేను చేసే పని వీడియోలు తీసి కొంచెం పెడతా ఉన్నాను. అప్పుడు ఒకటి అప్పుడప్పుడు అప్పుడు ఒకటి అలా కొంచెం కొంచెం రీచ్ పెరిగింది. రీచ్ పెరిగే కొద్దికి నాకు కూడా కొంచెం మోటివేషన్గా నాకు చాలా ఇది అనిపించింది. సర్లే ఈ వీడియోలో పెడదాము, మనం చేసే పని ఒక 10 మంది చూసి మనకు 10 మంది 10 లైకులు కొడతారని అయితే నేనైతే అనుకున్నాను. అనుకుని ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఈ చుట్టుపక్కల వీడియోలు తీయడం చాలామంది నన్ను వీడియోలు తీయొద్దు, వీడియోలు తీస్తే నీకేంటి లాభం ఇవన్నీ చాలామంది అనుకున్నారు. కానీ సార్ నేను ఏం పట్టించుకోలేదు. పట్టించుకోకుండా వీడియోస్ అయితే తీసి అప్లోడ్ చేస్తారనమాట. ఎందుకురా ఈ వీడియోలు తీస్తున్నావు, దీనివల్ల నీకు లాభం ఏంటి, ఒక్క రూపాయి కూడా రాదు, అదే కష్టపడితే ఒక రూపాయి వస్తుంది, నువ్వు కడుపు నిండా తినొచ్చు, ఒక రూపాయి దాచుకోవచ్చు అని చాలామంది నాకు చెప్పారు. అయినా సరే నేను ఒక పక్కన కష్టపడుతూనే ఉంటాను, ఇంకో పక్కన వీడియో తీస్తాను, వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఎప్పటికైనా సరే నేను యూట్యూబ్లో ఈ ఒక యూట్యూబ్ ఫ్యామిలీలో నేను కూడా ఒక మెంబర్ లాగా అవుతానని చెప్పేసి ఛాలెంజ్ చేశాను. అలా ఛాలెంజ్ చేసి ఈ రోజునైతే నా ఛానల్ అయితే monetization అయితే అయిపోయింది. వాళ్ళందరి బ్లెస్సింగ్స్ వల్ల నా వెనకున్న మా ఫ్రెండ్స్ కానీ, నాతో పాటు పనికొచ్చే వాళ్ళు లక్ష్మణ్ అన్నయ్య, గాబ్రియల్ అన్నయ్య, రాజేష్ అన్నయ్య, ఇలా రాజేష్ బావ, వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేశారు. మా ఓనర్లు కూడా నాకు సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసి నాకు ఈ ఛానల్ అయితే కేవలం వాళ్ళ వల్లే నా ఛానల్ అయితే monetization అయితే జరిగింది. వాళ్ళందరికీ నేను జీవితాంతం రుణపడి ఉంటానని ఈ వీడియో ద్వారా నేను అందరికీ చెప్పుకుంటున్నాను. అలాగే నాలా కూడా మీరు కూడా మిస్టేక్స్ అయితే ఏవీ చేయకండి. ఒరిజినల్గా మీ ఫేస్ చూపించి మీ చేసే పనే. ఈ యూట్యూబ్లో ఫేస్తో పని లేదండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, యూట్యూబ్లో ఫేస్తో పని లేదు. మనకన్నా దారుణంగా ఉన్న వాళ్ళు యూట్యూబ్లో చాలామంది ఉన్నారు. మనం భయపడుతూ ఉంటాం, మన ఫేస్ వాళ్ళకి నచ్చిద్దా, మన మొహాలు ఎవడు చూస్తాడు, మనం చెప్పేది ఎవడింటాడు అనేది. మనలాగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారండి. మనలాగా ఉండేవాళ్ళు, మనలాగా కష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు ఇప్పుడు 100 మంది ఉన్నారు, 100 మందిలో దగ్గర దగ్గర 50 మంది మనలా కష్టపడేవాళ్ళు. మన కష్టం చూసి వాళ్ళకి కూడా ఒక లైక్ కొట్టాలనిపిస్తే, అలాగే నా వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా ఫేస్ ఇలా డైరెక్ట్ వీడియోలు చేయండి. మీరు చేసే పని ఖచ్చితంగా యూట్యూబ్లో పెట్టండి. ఇప్పుడు కాకపోయినా సరే రేపైనా సరే మీరు సక్సెస్ అవుతారు, మీ కల కూడా నెరవేరుద్ది. ఈ వీడియో చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే నాకు ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి నన్ను ఇంకా కొంచెం సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ మన ఛానల్ monetization అయిన సందర్భంగా నన్ను ప్రోత్సహిస్తున్న వాళ్ళందరికీ చిన్న పార్టీ అయితే ఇస్తారని అయితే అలాగైతే మాట చెప్పాను. ఆ పార్టీ వీడియో నన్ను ప్రోత్సహించింది ఎవరు అనేది కూడా మన ఛానల్లో పెడతాను. వాళ్ళని కూడా చూసి మమ్మల్ని మన ఛానల్ని ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.